Hi, welcome to SubhanGkworld. Today topic వచ్చేసి కాకతీయ కాలం నుండి మనకు పిలువబడే ఆయగార్ల వ్యవస్థ. ఏంటి ఆయగార్ల వ్యవస్థ? ఆయగార్లు అని ఎవరిని అంటారు? మనకు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క ఊర్లో ఖచ్చితంగా ఆయగార్లు ఆయగార్లు అని పిలుస్తుంటారు. అసలు ఎలా వచ్చింది ఈ పదం అనేది చూసుకోండి ఒకసారి. ఆయగార్లు అనేది చూడండి మా, కాకతీయుల కాలంలో గ్రామ సేవ రాజ్య సేవ చేసినందుకు ప్రతిఫలంగా పన్ను లేని భూములను పొందువారే ఆయగార్లు. అంటే ఎక్కువ భూములు పొందువారే ఆయగార్లు అంటారు. ఓకే, సో ఏంటి, గ్రామ సేవ రాజ్యసేవ చేసినందుకు ప్రతిఫలంగా పన్ను లేని భూములను పొందువారే ఆయగార్లు అంటారు. ఓకే, ఆయం అనగా పొలము అని అర్థం. అంటే పొలం ఉన్న వాళ్ళను ఆయగార్లు అంటారు. ఓకే, సో ఆయగార్లు గ్రామ పాలనను నిర్వహించేవారు. మా ఆయగార్లు గ్రామ పాలనను నిర్వహించేవారు. ఓకే, ఈ కాకతీయుల కాలంలో సుమారు పన్నెండు మంది ఆయగార్లు ఉండేవారు. సుమారు పన్నెండు మంది ఆయగార్లు ఉండేవారు. వాళ్ళు ఎవరు? ఆ పన్నెండు మంది ఎవరు? ఒకటి కరణం, రెండు రెడ్డి, మూడు పురోహితులు, నాలుగు తలారి, ఐదు కమ్మరి, ఆరు కుమ్మరి, ఏడు వడ్రంగి, ఎనిమిది కంసాలి, తొమ్మిది చాకలి, పది మంగలి, పదకొండు శెట్టి, పన్నెండు చర్మకారుడు. సో ఈ వ్యవస్థ అనేది ఇప్పటిది కాదు, దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల నాటిది. అంటే కాకతీయుల కాలం నాటిది ఈ అయ్యగార్ల వ్యవస్థ. ఈ అయ్యగార్ల వ్యవస్థ అనేది మనకి ఇప్పుడు కూడా కంటిన్యూ అనేది అవుతూ ఉంది. అయ్యగార్లు అనే ఈ మాట అనేది ప్రతి చోట పలుకుతూనే ఉంటారు. Okay, thank you, all the best.